హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా పిల్లలు ఒక స్పెషల్ వంట చేసుకోవాలనుకున్నారండి. దానికోసం వాళ్ళ మామయ్యనైతే కాకా పడుతున్నారనమాట. ఎందుకు అంటే వాళ్ళకి కావాల్సిన సామాన్ల కోసం అనమాట. ఏదో రకంగా వాళ్ళ మామను ఒప్పించుకొని వీళ్ళు మార్కెట్కి అయితే, మోర్ మార్కెట్కి అయితే, సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళారండి. అయితే చిన్నపిల్లలు ఇద్దరు ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళారు, పెద్ద పిల్లలు ఇద్దరు మోర్ సూపర్ మార్కెట్కి అనమాట. నలుగురు వెళ్ళడం కష్టం కదండి. అక్కడ వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. చేసుకుని ఒక దగ్గర పెట్టేశారనమాట.
ఫైవ్ హండ్రెడ్ తీసుకోవాలా, టూ హండ్రెడ్ తీసుకోవాలా?
ఇంకా వాళ్ళు లిస్ట్ అయితే చెప్పి తీసుకొచ్చేసారండి. ఈలోగు ప్రొఫెషనల్ కదండి షెఫ్స్, మరి అందుకోసమని మా చిన్న పాప వచ్చేసి క్యాప్స్ రెడీ చేస్తుందనమాట. ఇంకా ఏవైతే తీసుకొచ్చేసారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా కట్ చేస్తూ ఉన్నారు. ఒకరు గ్రీన్ చిల్లీస్ అంటే పచ్చిమిర్చి, ఒకరు ఉల్లిపాయలు, ఒకరు టమాటాలు అనమాట. ఇదిగోండి వీళ్ళే ప్రొఫెషనల్ షెఫ్ అనమాట. ఈరోజు ఈరోజు మన నైట్ డిన్నర్ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా, అలాగే నాన్స్ అనమాట. ముందుగానైతే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారండి. ఈరోజు పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేయడానికి పాపం వాళ్ళకి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ నుంచి నైట్ సిక్స్ త్రీ అవర్స్ పట్టిందనమాట. నేను ఓన్లీ సెవెన్ మినిట్స్ వీడియో మాత్రమే పెట్టానండి. వాళ్ళ త్రీ అవర్స్ కష్టం అనమాట ఇది. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి వర్క్స్ చేయడం వల్ల ఏదన్నా పని మీద మనం బయటికి వెళ్ళినా కూడా వాళ్ళు భయపడకుండా కిచెన్లో ఉండగలుగుతారండి. అలాగే వాళ్ళకు కూడా వంట చేయడం ఎంత కష్టమో తెలిసిపోతుంది. అలాగే వాళ్ళు నచ్చినట్టు చేసుకోవాలని అనుకున్న వాళ్ళకి ఇలా చేసుకోవాలని ఒక ఐడియా అనేది అయితే ఉంటుంది కదా. ముందుగా పన్నీర్తో అయితే హ్యాపీ బర్త్డే చేసుకుంటున్నారండి. ఫస్ట్గా మా పెద్ద కోడలు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా చి మా పెద్ద పాప. ఇంకా మా చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు కదండి, అంటే మా చిన్న కోడలు ఉంది, మా చిన్న బిడ్డ, వాళ్ళు వీళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఒకరు కెమెరామెన్గా, వీళ్ళే ప్రొఫెషనల్ అయినప్పుడు నేనెందుకు అవ్వకూడదని మా చిన్న కోడలు అనమాట.
డైరెక్ట్ ఇది మొత్తం వేస్తావా?
ముందుగా ప్యాన్ అయితే పెట్టేశారండి. తర్వాత బటరు. స్టవ్ ఇలా ఉందని మీరు భయపడకండి, దీనికంటే ముందు చాలా వంట జరిగిందండి. అదేంటంటే మష్రూమ్ మంచూరియా అనమాట. నేను ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. నేను చెప్పేశాను మీకు ఎలా కావాలో అలా చేసుకోండి అమ్మా, అంతా ఒకటేసారి నేను తర్వాత క్లీన్ చేసుకుంటానని చెప్పాను అనమాట. అందుకే వాళ్ళు నచ్చినట్టుగా, వాళ్ళకంతా తెలియదు కదండి, నచ్చినట్టుగా చేసుకుంటూ ఉన్నారు. ప్యాన్ పెట్టేశారు, వాళ్ళకి ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ పెట్టానన్నమాట. అక్కడ పన్నీర్ని బటర్లో ముందుగా అయితే ఫ్రై చేస్తున్నారండి. దానికోసమని కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేసేశారు. నేను చెప్పాను కదండి హాలిడేస్ వచ్చాయంటే మా నలుగురు పిల్లలు ఒక్క దగ్గరే ఉంటారని. మొన్న టూ డేస్ మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారండి. మేము అనుకోకుండా ఊరెళ్ళాం కదా. ఇంకా మేము నిన్నైతే నర్సరీకి వెళ్ళి వచ్చేటప్పుడు మా పిల్లలు కూడా మాతో పాటు వచ్చారు, అలాగే మా కోడళ్ళు కూడా వచ్చారనమాట.
ఇక్కడ వాళ్ళు యూట్యూబ్లో వీడియో చూసారండి. అందులో నాలుగు ఉల్లిపాయలు అంటే నాలుగు, ఇంచు దాల్చిన చెక్క అంటే ఇంచు మాత్రమే, రెండే పచ్చిమిర్చి అంటే రెండే పచ్చిమిర్చి, మూడే టమాటాలు అంటే మూడే టమాటాలు, అక్కడ చెప్పిన విధంగా వీళ్ళు కట్ చేస్తూ ఉన్నారనమాట. ముందుగా పన్నీర్ అయితే ఫ్రై అయిపోయిందండి. తర్వాత పేస్ట్ అంటే మసాలా ప్రిపేర్ చేయాలి కదండి, దానికోసం జీడిపప్పునైతే ముందుగా ఫ్రై చేస్తున్నారనమాట. ఈ ప్యాన్లో ఫస్ట్ బటర్ వేశారండి, తర్వాత జీడిపప్పును వేశారు. తర్వాత మసాలా అండి, అంటే దాల్చిన చెక్క, సాజీరా, స్టార్ ఫ్లవరు అన్నీ అన్నమాట ఒక్కొక్కటిగా వేసేసారు. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నారు కదండి onions,
lens క్లియర్గా లేదు.
onions, green chillies, tomato అవన్నీ కూడా వేసేసారు. ఈ ఆనియన్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్లోకి అయ్యే వరకు వెయిట్ చేస్తూ ఉండాలండి. అలాగే ఇందులో కొంచెం నువ్వులు వేసారు, అలాగే కొంచెం కొబ్బరి పౌడర్ అనమాట.
ఇంకొంచెం వేసేయి. అదేంటిది? కార్న్ఫ్లవర్. కొబ్బరి పొడి. కొబ్బరి పొడి.
ఇదిగోండి కొబ్బరి పౌడర్.
అప్పటి నుండి పిచ్చి వాయిస్.
తర్వాత ఇది కూల్ అవ్వాలి కదండి, అది బాయిల్ అయిపోయింది. తర్వాత దాన్ని కూల్ అవ్వడం కోసం అని ఇక్కడ ఫ్యాన్ కింద పెట్టుకొని కూర్చున్నారనమాట. ఎందుకంటే ఈ పేస్ట్ ప్రిపేర్ అయితేనే నెక్స్ట్ కర్రీ చేయగలుగుతారు కదండి వాళ్ళు, అలా అనమాట. ఇది కూల్ అయిపోయిందండి, ఫ్యాన్ ఫుల్గా పెట్టేశారు. తర్వాత దాన్ని అందులో వేశారు. ఇదేమో ఆషామాషి విషయం కాదండి, మూడు గంటల పాటు చేసిన కర్రీ అనమాట.
నెక్స్ట్.
ఇది అయిందా లేదా అని చూస్తూ ఉన్నారండి.
చాలు.
తర్వాత ఈ కడాయి ఉంది కదండి, నాకు వీళ్ళు ఏం చెప్పారంటే ఏమేం కావాలో అవన్నీ మాకు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపో, నువ్వు ఉండొద్దు కిచెన్లో అని చెప్పారనమాట. అందుకోసమని నేను ఇక ఉండలేదు, వాళ్ళకి ఇచ్చేసాను, వెళ్ళిపోయాను. ఇక్కడ కెమెరామెన్ వచ్చేసి మా చిన్న పాప అండి. అయితే ఇక్కడ స్టవ్ మీద ఏదో బాగా స్మెల్ వస్తుంది, ఏదో మాడిపోతుందని పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చానండి నేను. అప్పటి వరకు వీళ్ళు ఏం చేశారంటే గ్రేవీ కోసం ప్రిపేర్ చేశారు కదండి కడాయి, కడాయిలో ప్రిపేర్ చేశారు కదా, అదే కడాయిని మళ్ళీ పెట్టి స్టవ్ ఫుల్ పెట్టారనమాట. దానివల్ల అదేంటంటే అడుగు మాడిపోయి ఘాటు స్మెల్ బయటకు వచ్చేసిందండి. నేనేమైపోయిందో అని చెప్పేసి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చేసరికి నన్ను రానివ్వట్లేదనమాట. రానివ్వకుండానే చేసేస్తున్నారు. తర్వాత నాకు అర్థమైంది, ఆ గిన్నె అదే గిన్నెను కడగకుండా పెట్టడం వల్ల అలాంటి స్మెల్ వచ్చిందని అర్థమైందన్నమాట. అలాగే ఆ బటర్ వేడైన తర్వాత మళ్ళీ ఇందులో పేస్ట్ చేసుకున్నారు కదండి, ఆ పేస్ట్ మొత్తాన్ని అయితే వేసేసారు.
అక్షర నామ్ ఏమంటారు?
ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్గా చేస్తారండి మా వాళ్ళు. కొట్లాడుకోవడం కూడా ఒక మ్యూచువల్గా కొట్లాడుకుంటారనమాట, వన్ బై వన్.
అరస చూడు ఒకసారి.
వీళ్ళు కొట్లాడుకునేటప్పుడు మనం ఎప్పుడూ కనబడ్డా కనబడనట్టు, వినబడ్డా వినబడినట్టు సైలెంట్గా వెళ్ళిపోవాలన్నమాట అక్కడ నుంచి. ఎందుకంటే ఎవరికి ఏం ఆన్సర్ చెప్పలేము. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కలర్ అండి. అందులోనే పన్నీర్ ముక్కలు వేశారు, అలాగే కాస్త బటర్ అనమాట. ఇది కస్తూరి మెంతి అండి, ప్రొఫెషనల్స్ వేస్తున్నారు చూడండి కస్తూరి మెంతి. దాన్ని మొత్తం ఇలా క్రష్ చేసి పైన వేయాలటండి. ఇంత వంట అయిపోయేసరికి నా పెంట చూడండి ఒకసారి కిచెన్లో. ఇదంతా కిచెన్ పొజిషన్. ఇప్పుడు ఓన్లీ సగం వంట అయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బటర్ నాన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఒకసారి నేను క్లీన్ చేశాను, తర్వాత మళ్ళీ బటర్ నాన్స్ వే చేశారనమాట. దీనికంటే ముందు ఈవినింగ్ స్నాక్స్ కోసం అని మష్రూమ్ మంచూరియా చేశారండి. అది అది కూడా నేను పెడతాను, ఒకసారి వీడియో చూడండి.
చూప్.
Thank you అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. నా ఛానల్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇదండి ఈ రోజుకి మా వంట, మా పిల్లలు చేసిన వంట అనమాట. Thank you.